Police Nigah news TV, ప్రజల కోసం పోలీస్.
నా పేరు Basaveshwar. Welcome to Police Nigah News TV. ఇవాళ క్రైమ్ న్యూస్. ఇద్దరు అనుమానాస్పద వ్యక్తుల నుంచి 2 కోట్ల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్న సైబరాబాద్ పోలీసులు. కేసు వివరాలను మీడియాకు వెల్లడిస్తున్న సైబరాబాద్ కమిషనర్ సజ్జనార్.
అంటే దాదాపు 96 లక్ష 500 రూపీస్ నోట్స్, 2000 కూడా నోట్స్ ఉన్నది, 5,200 నోట్స్, 1.04 క్రోర్స్, మొత్తం 2 కోట్ల రూపాయలు వాళ్ళ బ్యాగ్స్లో, రెండు బ్యాగ్స్లో ఉన్నాం. సో ముఖ్యంగా మళ్ళీ వాళ్ళని అక్కడే క్వశ్చన్ చేస్తే ఈ డబ్బులు ఎవరిది, ఎక్కడ వెళ్తుందని చెప్తే మనకు ఈ డబ్బులు జగన్మోహన్ మరియు ధర్మరాజ్ ఈ జయభేరి ప్రాపర్టీస్ ఆఫీస్లో పనిచేస్తున్నారు, వాళ్ళు మనకి ఇవ్వడం జరిగింది. ఈ డబ్బులు మీరందరూ కూడా ఇద్దరు కలిసి రాజమండ్రికి వెళ్ళి ట్రైన్లో అక్కడ మీకోసము యలమంచి మురళీమోహన్ అని చెప్పి ఎదురు చూస్తుంటారు, కారులో వెయిట్ చేస్తుంటారు. ఆయన కారులో ఎక్కి మీరు ఈ డబ్బులు తీసుకెళ్ళి మురళీమోహన్ ఎంపీ రాజమండ్రికి ఇవ్వండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా ఈ దగ్గర నుంచి మనము 2 కోట్ల రూపాయలు సీజ్ చేసి మన మాదాపూర్లో కేసు కూడా పెట్టడం జరిగింది. సో ఇంకా ఇన్వెస్టిగేషన్ జారీ చేయబడుతుంది.